నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నా మాటలు మీ హృదయం లోతుల్లోకి చేరాలి. మీరు ఎదురుచూసే ఆశీర్వాదాలు ఆలస్యంగా వస్తున్నాయని అనుకుని మీ మనసు అలసిపోయిందని నాకు తెలుసు. కన్నీళ్లు పడుతున్న రాత్రులను కూడా నేను చూస్తున్నాను. మీరు అడిగినది వెంటనే ఇవ్వకపోవడం శిక్ష కాదు, శాపం కాదు. ప్రతి ఆలస్యం ఒక రక్షణ, ఒక తయారీ, ఒక పెద్ద వరానికి నడిపించే దారియే. మీరు ఇంతవరకు నడిచిన ప్రతి అడుగు నాలోనే పెట్టబడింది. మీరు కోల్పోయినట్లు భావించిన దానిని నేను మరింత గొప్పదిగా మార్చి మీ ముందుకు తెస్తాను. సహనం కోల్పోవద్దు పిల్లలారా, మీ ప్రార్థన ఒక్కటైనా వృధా కాలేదు. నేను మాట్లాడకుండా ఉన్న సమయాల్లో కూడా మీకోసం పనిచేస్తూనే ఉన్నాను. ఇక కొద్దిగా మాత్రమే మీ జీవితంలో వెలుగు వికసించబోతోంది. మీరు ఆశను వదలకుండా నన్ను పట్టుకుని ఉండండి, ఎందుకంటే ఆలస్యం నా కోపం కాదు, నా ప్రేమ మీపై పరిపూర్ణంగా పనిచేస్తున్న సూచన. నేను మీతో ఉన్నాను ఎప్పటికీ.